మన వాసమసరు మీసం వారి గారు ఎక్కడ వంగిపోయినట్టే అని అలా నాది మాటలు అన్నది. మొదలు లెక్కలు వచ్చిన బావా, అదే లెక్కల కింద పట్టిన బావా, నేను లెక్క చీర కట్టు బావా, నేను దొరక రైక తొడుగు బావా. అంత పేర్నాల పెట్టిందిరా. ఎన్నో లేదు ఎండుకొండ నుంచి లగ్గం సప్పుడు వస్తుంది. అది ఎక్కడి సప్పుడు కావచ్చు? ఒకవేళ మన మరసలు లగ్గమా, ఎవరు లగ్గము? మనకున్నదిరా మధ్య రంగం ఊళ్ళ గుర్తు. ఆ మధ్య రంగం ఎక్కి చూస్తే ఎర్రజీమ కింద పడ్డగాని కనిపిస్తాడా? అది ఎక్కడ సప్పుడు కావచ్చు? ఏ తమ్ముడా తమ్ముడా పోయి తమ్ముడు నాయ తమ్ముడు, ఏ తమ్ముడు తమ్ముడు పోయి తమ్ముడు నాయ తమ్ముడు, ఏ రంగురా తమ్ముడు పోయి తమ్ముడు నాయ తమ్ముడు, ఇప్పుడే వెలగా పోయి తమ్ముడు నాయ తమ్ముడు, మధ్యరంగము ఓ తమ్ముడా, మీరే ఎక్కడ తమ్ముడారా తమ్ముడారా? ఎండి కొండ నుంచి లగ్గం సప్పుడు వస్తుంది. అది ఎక్కడి లగ్గం కావచ్చు, ఎవరి సప్పుడు కావచ్చు, ఎవరి పెళ్లి కావచ్చు. రణబేరు మొత్తం రాజ్యం దద్దరిల్లుతుంది, మాత్రం ఊరు దద్దరిల్లుతుంది, పటాప సప్పుడు చేస్తుంది. మనకున్నది మధ్యరంగం మూలకు తెచ్చి అది ఎక్కడి లగ్గం సప్పుడు, ఎవరి లగ్గం సప్పుడు చూడుర్రా నా తప్పులాలో.
అన్నగాడు ఎప్పుడు వరకల్లా ఇద్దరు తమ్ములైనా మధ్యరంగం ఎక్కి అన్న చూసి రమ్మను మూలము ఎక్కి చూసి రమ్మన వరకు ఇద్దరు తమ్ములైనా అరమడి తప్పుడు రాబట్టి ఎక్కడ తప్పుడు రా తమ్ముడు వెళ్ళిపోయి చూసిన మన అన్నగాడు చెప్పినాడు. ములగురు ఎక్కి సుత్తవారి ఇద్దరు అన్నదమ్ములైనా బయలుపోతున్నారయ్యా ఓ పెద్దలారో. దొరకడు. ఏ వెళ్ళిపోతున్నా ఒక బాయి రాజా వదలారా బాయ్ రాజా వదలారా బాయ్ రాజా ఒక బాయి రాజా వదలారా బాయ్ రాజా వదలారా బాయ్. అబ్బాయి రాజా.
ఇద్దరు తమ్ముడే రాజా ఎక్కడ పోతారే రాజా, ఎక్కడ పోతారే రాజా. ఆజరంగం గారికి ఇద్దరు తమ్ముడు వచ్చి ఎప్పుడు చూస్తున్నారు? శివపురి పట్ట లోపల రేణుక ఎల్లమ్మ శివదక్కి మామిడి రాజుకైనా లగవక రైతులు నాయన ఏనాడు ఇద్దరు తమ్ముడు కళ్ళతోడు చూస్తున్నారు. తమ్ముడా అయ్యో అన్నయ్య మన పెద్దన్న చెప్పాలి, రేణుక ఎల్లమ్మ మన మరదలు రేణుక ఎల్లమ్మకు లగవకటైందిరా, నాగవెల్లి సిద్ధమవుతున్నారు. ఈ ముచ్చట తీసుకుపోయి మన అన్న కార్తీక రాజు చెప్పాలి. ఏనాడు వెళ్ళిపోతామని ఇద్దరు తమ్ములు అయినా కానీ ఏనాడు మధ్యరంగం దిగుతున్నారు. అన్నగారి దగ్గరికి వెళ్ళిపోతామని ఇద్దరు తమ్ముడు దబదబ దబదబ ఎప్పుడు తల గుద్దుకుంటా పచ్చ గుద్దుకుంటా ఓరి అల్లల్లారే అరల్లో అల్లారే అరల్లో అల్లల్లారే అరల్లో. ఓరి అల్లల్లారే అరల్లో అల్లారే అరల్లో అల్లల్లారే అరల్లో. ఇద్దరు తమ్ముడు చూసినవా అన్నగారి దగ్గరికి వచ్చిన వాళ్ళు వందనాలు పెట్టిన అన్నకి. ఓరి అయ్యోరే అన్నరా, ఓరి అన్న మేము ఎక్కి వెళ్ళిపోయి చూసి వస్తే అన్న శివపురి పట్టణం లోపల అన్నయ్యా.
ఎక్కడి మా తప్పులు ఎక్కడి ఎవర పెళ్ళిరా?
బాపు అన్నా శివపురి పట్నం లోపల మన మదలు ఎల్లమ్మ
శివపురి పట్నం లోపలే ఎల్లమ్మ పెళ్ళి అన్నో.
ఎవరి
ఎల్లమ్మ పెళ్ళి
మరదలా ఎవరిని పెళ్లి చేసుకుంటువే? పెళ్ళి అయిందా?
ఆ లగ్గమైంది.
నన్ను కాదని ఎవరిని చేసుకుంటారా పెళ్ళి? అది నన్ను అనరాని మాటలు అన్నప్పుడు మగోళ్ళ లెక్కలు వచ్చినావు బాబా, ఆడదాని లెక్కల కింద పడ్డావు బాబా. నేను కట్ట చీర కట్టు, నేను తొడుగ రైక తొడుగు, నేను పెట్ట గాజులు పెట్టు. మీ అవ్వ చల్ల తాళం చేస్తే చల్లబడిపోయిండ్రా. నాకు కలిపిన నీళ్లు చాలా బండలు పెట్టే జలకమాడం అని చెప్పారు. అర్థమైందా?
అవునే అన్న లగ్గమైంది, నాగవెల్లి కాలేదే.
కానీ ఇంకా నాగవెల్లి కాలేదే.
కాలేదా?
లగ్గం ఒకటి లగ్గం ఒకటైంది,
కాలే కాలే.
ఒకటే అయిందా?
ఒకటే లగ్గమైంది నాగవెల్లికి.
లగ్గము
ఆ నాగవెల్లికి ఇంకా రాలి నాగెల్లి కాదు, సిద్ధమైతురు.
ఇక రేపు
రేపు నాగెల్లి ఆడ సిద్ధం చేస్తురు అన్ని.
తెల్లారితే నాగలి.
ఎల్లాడితే నాగెల్లి అన్ని సిద్ధం చేస్తురే.
ఓహో
ఓహో
తమ్ములారా భయపడకు.
అన్నయ్య
లగ్గమైతుందని నాగెళ్ళ ఆపుతా, నాగెళ్ళైతే పదహారు పండుగ ఆపుతా. మనల్ని కాదని ఎవరిని పెళ్లి చేసుకున్నారా? నోముకున్నోని బూరెలు నోసుకున్నోడు తింటాడాట. పెళ్ళి ఒక్కటే అయింది కదా, నాగేది కాలే. సరే నాగెళ్ళి ఆపకపోతే నా పేరు కార్తీక రాజును కాదు. కానీ నా అత్త ఏం చేస్తుంది, నా మామేం చేస్తుండు? ఇప్పుడే పాపనేశం కట్టుకొని పోయి వాళ్ళ ఒరుగులు తప్పి చెప్పి పెళ్ళకు పెళ్ళానికి మొగనికి మొగనికి వాప్త, మొగనికి పెళ్ళానికి వాప్త. కానీ ఒకవేళ నా మామ శంకర్ గారు ఉన్నాడు అనుకో, నేను ఎన్నేసాలు కట్టినా నా ఉడికిన పప్పు ఉడుతుంది. మా మామ ఏం చేస్తుండు, అత్త ఏం చేస్తున్నా, నరిచేత్ర చూస్తుండు, మా ఆయన కన్నోడు కార్తీక రాదు. అత్తనేమో అప్పాలు చేస్తుంది, మామనేమో అప్పుడే శివజాలు చెంపు పట్టుకొని గంగ స్నానానికి పోతున్నాడట. ఓహో, నా మామ తానం చేసి పూజ కట్టుకుని వచ్చే వరకు మూడు గంటలు అవుతుంది. ఈ మూడు గంటలల్లా మూల ముడి తెంపత్త. ఇక నేను ఇప్పుడే బాబనేశం కట్టుకొని పోయి వాళ్ళకు వరకు తప్ప చెప్తాను అని పెళ్ళానికి మొగటి వాప్త, మొగనికి పెళ్ళాన్ని వాప్తనా అని మంత్రాల కట్టబట్టిండు కార్తీక రాజు. ఓ హ్రీం క్లీం రహీం రబాత్ ఏడు మంత్రకల్లా మంత్రము ఇష్టమైన రామ మంత్రం, ఏడు మంత్రకల్లా మంత్రము ఇష్టమైన రామ మంత్రం, ఏడు ఆది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు భూమండల కట్టు, ఆది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు భూమండల కట్టు, భూత మీద పిశాచల కడతా, ఇల్లు కట్టు నేను కడతా. ఏ నేనేమైనా కానీ నా పేరేమైనా గారి అరే గారి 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 నా మైల గారి. ఏ పరశక్తి ఇడికడ బండారు బట్టి కొట్టుకుంటున్నాడు, ఏ కొట్టుకుంటున్నాడు, పుట్టుకున్నారు పుట్టక పుట్టమంటే పాపన వేషం అరవై ఏళ్ళ పెద్ద మనిషి పాపన వేషం కార్తీక మహారాజు కడతనే ఉన్నాడు. పంచంగాల కట్ట సంకల పెట్టిండు, శివజాలి శంభు చేతుల పట్టిండు. పాపన వేషంలో రచన పట్టేరా, పాపన వేషంలో రచన పట్టేరా, పాపన వేషం కట్టిండు.
పాపనేశం మీద ఒక భక్తి ఎక్కువ ఉంటది. ఉండదా అమ్మా?
ఆ ఉంటది ఉంటది.
బాపను నచ్చిందంటే అందరు దండం పెడతాం.
ఆ
బాపనే నచ్చిందని బ్రాహ్మణులంత చిన్నోళ్ళు కాదు.
ఆ
బ్రాహ్మణుడటి అందు పుట్టినవాడు బ్రాహ్మణుడు, భుజస్కంధం అందు పుట్టినవాడు క్షత్రియుడు, తొడలందు పుట్టినవాడు వైశ్యుడు, పాదములందు పుట్టినవాడు శూద్రుడు. దీనికి ఒక అర్థం ఉంది. తల కాకుండా తెలివి ఎక్కడుండదు, అందులోపల బ్రాహ్మణుడు పుట్టిండు. ఈ చేతులకున్న బలం ఎక్కడుండదు, అన్న క్షత్రియుడు అంటే రాజు పుట్టిండట. తొడలకున్న నులుపు ఎక్కడుండదు, అందుకే వైశ్యుడు అంటే కోమటోళ్ళు పుట్టిండ్రు. ఈ పాదాలకున్న రాపిడి ఎక్కడుండదు, అందుకే అసొంటి యొక్క శూద్రులు పుట్టిండ్రాట. కానీ తలకాయలను చేతుని తొడల్ని మోసేది అధికారులేనాట. బాబనేశం కట్టుకోని ఇద్దరు తమ్ముల వేడికొచ్చిండు కార్తీక రాజు. అరే తమ్ములారా,
అరే నువ్వు
మాట అని అనుకున్నాం.
అరే అన్న మన పెద్ద
నన్ను ఏర్పాటు చేస్తలేదా
ఏర్పడి అయితే ఎవరా మీరు? ఎవరా
మీ అన్నన్రా?
నువ్వు మా మా అన్నగాడు అబ్బాయి ఎట్లుడే నువ్వేం కింద మా అన్నగాడు ఎంత మంచిగుండే.
మా అన్నకి మా అన్నకి ఇట్లా
తమ్ములారా, మీ అన్నని పాపనేశం కట్టుకొని వచ్చిన మన మర్దని ఎల్లమ్మ దగ్గరికి అత్త దగ్గరికి పోతున్న పాపనేశం కట్టుకొని పోయి ఒడుగులు తప్ప చెప్తా.
ఈ వేషం వారి వాళ్ళు వేసారు కదా మరి
అబ్బా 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 బహుశృంగారమైన కాదే.
అసలు ఏర్పడతారు మాకు.
నా తమ్ములే ఏర్పాటు చేస్తలేరంటే ఇక నా అత్త ఏర్పాటు అయ్యేది, నా మర్దలు ఏర్పాటు అయ్యేది. పాపనేశం కట్టుకొని శివజాల శంపు పట్టుకొని శిరపంచంగాల కట్ట సంకల పెట్టుకొని ఎండికొండ కైలాసము ఎట్లా పోతుండు అశంకరుండు. కార్తీక రాజు శంకరుడు మేక మారిపోతున్నా అని ఎట్లా పోతుండు? విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు
అన్నదమ్ములంట అన్నదమ్ములంట
వారిమయతో చేసిన రెండు
మాయ బొమ్మలంట మనమే మట్టి బొమ్మలంట.
అరే కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని
కొంత ఉయ్యబోకే మనసా కొంత ఉయ్యబోకు, కొడుకులు రారంట మనతో బిడ్డలు రారంట.
ఎప్పుడో వచ్చి దోక పొంగ చేతుల బెల్లం
ఉన్నంత సేపే కాకి బలగమంట మనతో ఈగ బలగమంట.
చేతుల బెల్లం
కాకులు రావంట మనతో ఈగలు రావంట.
గిట్లా
అన్నదమ్ములంట.
గిట్లా గిట్లా ఇంటి ముంగట రేణి ఎట్లు వెటరాలయ్యా, నేను వెటరాలయ్యా, ఇంటి వెనకలో శాలాబాయి తోటరాలయ్యా, వీళ్ళు రాగరాలయ్యా. బాబదేశం కట్టుకుని కైలాసపురి బట్ట వద్ద ఉన్నదమ్మా. ఆ కార్తీక రాజు కబడ బాబడ వేషం కట్టుకొని పంచన్న గిల్లలకెళ్ళి పోతుంటే ఏడంతరాల మాట మీద ఉన్న పార్వతమ్మ కళ్ళ చూసింది. అయ్యయ్యో బాబనైనా పోతున్నాడు, నా బిడ్డకు పంజాల మీద పెళ్ళొచ్చింది, అత్త చూసింది కాదా, అయ్య చూసింది కాదా, అవ్వ చూసింది కాదా, నా బిడ్డకు వాళ్ళకి ఒరుగులు చూపించకపోతుంది, ఇప్పుడే ఈ బాబనైనా దొరకచ్చి ఒరుగులు చూపిస్తానా అని ఎట్లా వస్తుంది ఆ పార్వతమ్మ.
నా దిగవెళ్ళే పార్వతమ్మనయ్యో ఆ పంచాయతీ వల్ల ఆ తల్లి పార్వతమ్మ ఏనాడు శ్రమలోకాల నాయన గది లోపల కార్తీక రాజు పట్టు బ్రాహ్మణ అవతారం కట్టుకొని ఎప్పుడు పోతున్నాడో పార్వతమ్మ ఏడుపాడు ఏక చెప్పినట్టు వచ్చిండు శివగల్ల బ్రాహ్మణయ్య ముందునట్టు వచ్చిండా అని. అయ్యో నాకు వరకునేమి నా బిడ్డ కూడా అల్లుడికి వరుడు చూపించకపోతే ఆడదాకా బ్రాహ్మణయ్య దగ్గరికి పోయినా బిడ్డ దగ్గరికి అల్లుడి దగ్గరికి ఆ బ్రాహ్మణయ్య దొరక వచ్చి వరుడు చూపియాలా అని ఆ తల్లి పార్వతమ్మైన ఆగో బ్రాహ్మణయ్య వేడికి బయలుపోతున్నది జగవెల్ల పార్వతమ్మ. మల్లెలు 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 రాజు మల్లెలు అమ్మ రెండు మల్లెలు ఒరే రాజు మల్లెలు అమ్మ రెండు
అయ్యో
ఏనాడు చూసిన మా తల్లి పార్వతమ్మ ఏనాడు కనుక నాయన పట్టు బ్రహ్మయ్య వేదికైనా ఓరి రెండయ్యారే పెద్దలు, ఓరి దయగల్లా పెద్దలు.